నమస్తే అందరికీ, welcome back to another mini vlog. And second బోనం మేము ఎక్కడ చేసినామా అని అనుకుంటున్నారు కావచ్చు. వస్తున్నా, అక్కడికి వస్తున్నా. ఫస్ట్ బోనం అయితే మనం బంగారు మైసమ్మకి చేసుకున్నాం కదా, సెకండ్ బోనం అయితే ఎల్లమ్మకి అనమాట. బంగారు మైసమ్మకి ఎక్కించి రాగానే ఎల్లమ్మకు కూడా బోనం అన్నం వండి అత్తమ్మ అయితే మంచిగా పూజించింది. ఆ తర్వాత ఎల్లమ్మకైతే నేనే ఎత్తుకున్న బోనము, మూడు బోనాలు కాబట్టి. అవును, బోనం ఎత్తుకున్నప్పుడు మీలో ఎవరికైనా ఇట్లా అనిపిస్తుందా? ఏదో తెలియని పవర్. నాకైతే డప్పుల సౌండ్కి గూస్ బంప్స్ వస్తాయి అనమాట. ఇంకా ముందున్న రోడ్ అయితే చాలా ట్రాఫిక్ ఉండే, మేము అందు నుంచి రావడానికి చాలా కష్టమే. గుడికి రాగానే ఏదో పోగొట్టుకున్నట్టు అనిపించింది. వేప చెట్టు తీసేసినారనమాట. మళ్ళీ వస్తది కానీ ఇంకా పండుగ అయిపోయిన తర్వాత తీసేస్తే బాగుండు. ఆ తర్వాత ప్రదక్షిణాలు చేసి బోనం ఎక్కించి ఇంకా మంచిగా అమ్మవారిని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఆ తర్వాత బోనం అన్నం కూడా అందరికీ ప్రసాదం పంచినాము. వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.